Hello, welcome to our channel. నోటి దూల అని దేన్ని అంటారంటే దీన్నే అంటారు. కబంధ హస్తాల్ మరొక పెద్ద వివాదంలో చిక్కుకున్నారు. మన హిందూ మత పెద్దల ఆగ్రహానికి లోనయ్యాడు. చూడాలి సినిమా ఇండస్ట్రీ ఎలా స్పందిస్తుందో. మరీ ముఖ్యంగా సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకొని అప్పుడప్పుడు మాత్రమే, రోజు కాదు, అప్పుడప్పుడు మాత్రమే ఎర్రటి వస్త్రాలు పచ్చటి వస్త్రాలు ధరించి బొట్టు పెట్టి I am unapologetic Sanatani అనే పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తాడో చూడాలి. ఇక్కడ నేను ఒక డిస్క్లైమరు చెప్పదలుచుకున్నానండి. ఎవరు ఏ మతాన్నైనా ఆచరించవచ్చు, విశ్వసించవచ్చు. మనం ఎక్కడా కూడా తప్పు పట్టడానికి లేదు. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళవి, వాళ్ళ విశ్వాసాలు వాళ్ళవి, వాళ్ళ నమ్మకాలు వాళ్ళవి. We have to respect that as a citizen of India or ఎక్కడున్నా, ప్రపంచంలో ఎక్కడున్నా ఎవరి విశ్వాసాలని వారు గౌరవించాలి. ఒకరి విశ్వాసాన్ని తక్కువ చేయడం కానీ, ఇంకొకరి విశ్వాసాన్ని హేళన చేయడం కానీ ఇటువంటివి చేయకూడదు. నా విశ్వాసాన్ని నేను గొప్పగా చెప్పుకుంటాను, నా విశ్వాసాన్ని నేను ప్రచారం చేసుకుంటాను, నా విశ్వాసం గొప్పదని నేను నమ్ముతాను, అంతవరకు తప్పులేదు. ఎవరికి ఇబ్బంది కలగకుండా, వేరే విశ్వాసాలని దెబ్బతీయకుండా, వేరే మతాల్ని అగౌరవపరచకుండా ఉన్నంత వరకు బాగుంటుంది. లేకపోతే ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకుంటున్నాడు అనవలసి వస్తుంది. నేను కాదండి, సామాన్యంగా జనాలే అనవలసి వస్తుంది. అవునా కాదండి? ఇప్పుడు నేను హిందువుని, నా మత విశ్వాసాలు నాకుంటాయి, నా నమ్మకాలు నాకుంటాయి. నేను గౌరవించేది హిందువులలో కూడా చాలామంది దేవుళ్ళు ఉంటారు. నాకు ఎవరు ఇష్టదైవం అంటే నేను ఒక పేరు చెప్తాను, అది మనకు ఏర్పడిన నమ్మకం. నాకు ఇష్టదైవం ఎవరంటే వెంకటేశ్వర స్వామి. ఎందుకంటే నేను తిరుపతిలో చదువుకునేటప్పుడు అండి నాకు చాలా చాలా మంచి జరిగింది. మార్కులు చాలా బాగా వచ్చేటివి. ఎప్పుడూ క్లాస్లో టాపర్గానే ఉండేవాడిని, నైన్త్ కానీ టెన్త్ కానీ. అంటే నాకు అది అచ్చొచ్చిన ప్లేస్. అండ్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కూడా మంచి మార్కులు వచ్చాయి. సో అలా నాకు ఒక నమ్మకం, తిరుపతిలో నేను చదువుకున్నాను, తిరుపతిలో చదువుకుంటే నాకు చదువు బాగా వచ్చింది, మంచి మార్కులు వచ్చాయి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాద పద్మాల చెంత నేను చదువుకున్నాను కాబట్టి నాకు ఎక్కువ మార్కులు వచ్చాయనే విశ్వాసం నాది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విశ్వాసం ఉంటుంది. ఒకరికి ఇంకొక దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా మంచి జరిగితే ఆ దేవుడి పైన నమ్మకం పెరుగుతుంది. కానీ ఇంకొక మతం వాళ్ళని, ఇంకొక విశ్వాసాన్ని, ఇంకొక ఆచారాల్ని తిడుతూ వేరే వాటిని పొగిడితే మాత్రమే ఇక్కడ సమస్యలు వస్తాయి. ఒక పెద్ద ఆయన, మన హిందూ మతాన్ని ఆచరించే ఒక పెద్ద ఆయన, ఆయన కీరవాణి గురించి ఏదో మాట్లాడుతున్నారు, బండబూతులు తిడుతున్నాడు. అంటే ఇంకా తిట్టడం అంటే ప్రతిదీ అమ్మనాబూతులని కాదు, అసహించుకుంటున్నాడు కీరవాణి మాటల్ని. ఒక్కసారి ఆ పెద్ద ఆయన ఏమంటున్నాడో ఒకసారి వినండి.
ఈ దరిద్రుడు కీరవాణి ఏం మాట్లాడాడో ఒకసారి వినండి. హిందువులందరూ వీడి సినిమాలను బహిష్కరించండి. మన హిందూ ధర్మంలో క్షమించడాలు ఇవేవి లేవట. మరి ఏం పురాణాలు చదివాడో, ఏం అర్థం చేసుకున్నాడో, ఇంత నీచంగా మాట్లాడాడో ఈ వీడియో చూసి చెప్పండి.
క్షమించడాలు మన హిందూ ధర్మంలో లేవు అని చెప్పేసి కీరవాణి అన్నాడని చెప్పేసి ఆ స్వామి అనొచ్చు, పెద్ద ఆయన అనొచ్చు, మన హిందూ ధర్మాన్ని ఆచరించే ఒక పెద్ద ఆయన అన్నారు. ఇంతకు కీరవాణి ఏమన్నాడో ఒకసారి వినండి. ఎందుకు ఆ పెద్ద ఆయనకు కోపం వచ్చిందో కూడా ఒకసారి వినండి.
ఇంత నీచంగా మాట్లాడాడో ఈ వీడియో చూసి చెప్పండి.
నేను అందరి దేవుళ్ళకి పూజ చేస్తా, ప్రతి సిద్ధాంతాన్ని నమ్ముతాను. అయితే ఈ ఈ ఎపిసోడ్ లో మనం స్పెషాలిటీ గురించి ఒక థీమ్ థీమాటిక్ అనుకుంటున్నాం కదా. జీసస్ లో నాకు స్పెషల్ గా అనిపించింది ఏంటంటే, వేరే ఏ ఫిలాసఫీలో ఏ మతంలోనూ ఎక్కడా లేనిది క్షమించే గుణం. ఆయన కరుణామయుడనే అంటారు ఆయన్ని. సో ఆ లక్షణాన్ని అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడ నేను నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలీదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్ లోనూ ఆయన స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురువు గారు రాజమణి గారు కూడా అదే అలవాటు. ఒకసారి ఆయన సైలెంట్ గా ప్రేయర్ అనుకుని అప్పుడు టేక్ వెళ్తాం అనమాట. నేను కంపోజ్ చేసిన రారాచంద్రుడు అనే ఆల్బమ్ నుంచి ఒక చిన్న పల్లవి. నీదెంత కరుణ కరుణామయ.
దీన్నే నోటి దూల అంటారండి. ఇక్కడ జీసస్ క్రైస్ట్ గొప్పదనం గురించి చెప్పినా ఎవ్వరు ఏమీ అభ్యంతరాలు వ్యక్తం చేయరు. జీసస్ కరుణామయుడు అన్న ఎవ్వరు ఏమీ అభ్యంతరాలు వ్యక్తం చేయరు. జీసస్ పాటలు పాడినా ఎవ్వరు కూడా కీరవాణిని ఒక్క మాట అనరు. కానీ మన పురాణాలు, మన హిస్టరీ చదివినా అంత కరుణ, అంత క్షమించే గుణం నేను చూడలేదు అంటే కోపం రాకోకుండా ఏమొస్తుందండి? క్లాప్స్ కొడతారా కీరవాణిని చూసి? దీన్నే నోటి దూల అంటారు. నువ్వు ఎక్కడో నీ ఇంట్లోనో నీ ఫ్రెండ్స్తోనో మాట్లాడుకుంటే అది వేరే విషయం. ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో, ఒక ఏదో పాటల ప్రోగ్రాంలో నువ్వు పాటలు పాడు, నువ్వు ఏ దేవుడి గురించైనా పాటలు పాడు, ఎవ్వరికీ అభ్యంతరం ఉండదు. కానీ వేరే మతాలతో వేరే దేవుళ్ళతో పోల్చుతూ మాట్లాడితే అసలు సమస్య వస్తుంది. అక్కడ డైరెక్ట్గా మన పురాణాల్ని తక్కువ చేసి మాట్లాడడమే అవసరమేముంది? నోటిదూల కాకపోతే అక్కడ అవసరమేముంది? ఒకరోజు బతికినా రామోజీరావు లాగా బతకాలంటాడు. సరే బతుకు, ఎవడొద్దన్నాడు, రెండు రోజులు బతుకు, మేము వద్దన్నామా? కానీ ఏదో ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల్లో ఉంది, ఆ కబంధ హస్తాల్లోంచి బయటపడేసి మరీ పోయినాడంట. ఇప్పుడు బాగుందిలే, ఈ పది నెలల్లో ఆంధ్రప్రదేశ్ సేఫ్ హ్యాండ్స్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల్లోంచి బయటపడిందిలే, ఈ పది నెలలు ఏమీ సమస్యలే లేవు కదా కబంధ హస్తాలు, వచ్చి మాట్లాడు. రోడ్డు మీద రషీదు నరికి నరికి చంపితే ఏం చేసినావు నువ్వు? కనీసం ఖండించినావా?
బద్వేల్లో టీనేజ్ అమ్మాయిని అంత దారుణంగా ఏడిపిస్తే ఆ అమ్మాయి చనిపోతే నువ్వు వచ్చి ఏమన్నా మాట్లాడుతున్నావా? మదనపల్లిలో ఇలాగే జరిగింది, నువ్వేమన్నా వచ్చి మాట్లాడుతున్నావా? చిన్న పిల్ల, ఎనిమిదేళ్ల పిల్లని మానభంగం చేసి ఇప్పటికీ ఇప్పటికీ దాదాపు తొమ్మిది నెలలు కావస్తుంది, ఇప్పటికీ ఆ అమ్మాయి ఆచూకీ లేదు. నువ్వు వచ్చి మాట్లాడుతున్నావా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల నుంచి బయటపడిందే? అప్పనంగా ఎవడెవడికో తొంభై తొమ్మిది పైసలకి డబ్బులు ఇస్తున్నారు, భూముల్ని అప్పచెప్తున్నారు తన మనుషులకి చంద్రబాబు నాయుడు. అది కబంధ హస్తాల నుంచి బయటికి రావడమా, ఇంకా నాశనం అయిపోవడమా రాష్ట్రం? గజ్జి గజ్జితో మాట్లాడే మాటలు కొన్ని ఉంటాయండి. ఇంకా ఏం గజ్జి అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. దేనికి ఏ దేనికి ఇంత ఇంత అగచాట్లు, ఇంత ఏదో బయటకు వచ్చేసి ఈయన పెద్ద గొప్పోడు, మరి ఈయన చెప్పినట్టు శిలా శాసనాలు, ఈయన ఒక బాహుబలి, ఈయనకంట బతుకుతే రామోజీరావు లాగా బతకాలా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చింది, సింగర్స్ అంతా ఆయన దగ్గరకు వచ్చి చాకరీ చేస్తారంట, చింగ్ ఏంటి సింగర్స్ పెళ్లిళ్ళలో పాడడము అవంతా ఇష్టం ఉండదంట, అది చీప్ అంట. ఇప్పుడు పురాణాల్లో మన పురాణాల్లో క్షమించే గుణం లేదంట, ఇంకొక మతంలో ఉందని చెప్పేసి మన పురాణాల్ని తక్కువ చేయడము. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నా, పవన్ కళ్యాణ్ మీ ఫిలిం ఫ్రెటర్నిటీ వాడే కదా కీరవాణి, నువ్వు కీరవాణి ఇంటి ముందుకు పోయి నీ వ్యాన్ తీసుకెళ్ళి ఆ వ్యాన్ పైన నువ్వు నిలబడి I am unapologetic Sanatani, మా పురాణాల్లో క్షమించే గుణం లేదా, ఏం కీరవాణి ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతున్నావా, నీ గొంతు పట్టుకుంటా నిన్ను చెప్పుతో కొడతా అని చెప్పేసి నువ్వు వ్యాన్ ఎక్కి మాట్లాడగలవా? లేదులేబ్బా మనవాడు కదా, మనవాడు ఏమైనా అనొచ్చు, నేను పెద్ద పట్టించుకోను అని సైలెంట్గా ఉంటావా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నా. ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడే అండి అందరికీ కోపాలు వస్తాయి. ఇప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు గొప్పగా చెప్పుకోవచ్చు, తప్పులేదు. కానీ వేరే మతంతో పోల్చినప్పుడే సమస్యలు వస్తాయి. ఆ ఇంకా ఇంకా ఎట్లా చెప్పాలా, సమాజంలో పెద్ద మనిషిని అని చెప్పేసి ఫీల్ అవుతున్నాడు కదా, ఏదో జడ్జిగా కూడా వెళ్తున్నాడు కదా. జడ్జి అనేవాడు ఎలా ఉండాలి? అందరి వైపు ఆలోచించి తీర్పు ఇవ్వాలి. పాటలకు జడ్జిగా పోతున్నావు, నీకు పురాణాలతో లేకపోతే ఇంకొక దాంతో ఏం పని ఉంది? సరే అక్కడ ఏదో అకేషనో లేకపోతే ఆ సందర్భం వచ్చింది అనుకుందాం, నువ్వేం చేయాలి? సరే జీసస్ గురించి చెప్పు, ఎవరు అభ్యంతరం చెప్పరు. హిందువులను తక్కువ చేస్తూ మాట్లాడడం దేనికి? పురాణాలను తక్కువ చేస్తూ మాట్లాడడం దేనికి? నేను అడుగుతున్నా, ఆ పిచ్చిది ఒకటి ఉంటుంది తెలంగాణలో, ఆమె పేరు కూడా నాకు టక్కున గుర్తురాదు, మొన్న బీజేపీ తరఫున పోటీ చేసింది. మాట్లాడండి అబ్బా, కీరవాణి మీద ధ్వజం ఎత్తండి. ఆ రఘునందన్ రావు ఉంటాడు, ఎక్కడికి పోయినాడు? మాట్లాడండి అబ్బా, కీరవాణి పైన ధ్వజం ఎత్తండి. కీరవాణి సినిమాలు బ్యాన్ చేయమని ఇందాక వీడియోలో పెద్ద ఆయన చెప్పాడు కదా, ఒక సినిమా అవకాశం కూడా ఇవ్వద్దు కీరవాణికి, బహిరంగంగా క్షమాపణ చెప్పే వరకు. అవన్నీ చేస్తారా? ఏం చేయరు, మైలేజ్ రాదు కదా. అందులోనూ కీరవాణి వాళ్ళ మనిషి కదా, ఇంకేం చేయరు.
ఓన్లీ ఆపోజిట్ వాళ్ళు వాళ్ళ మీద పడి అది కూడా మతాన్ని వాడుకొని రచ్చరచ్చ చేస్తారు. అర్థమవుతుందా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎలా వీళ్ళు మతాలను వాడుకుంటారో, ఎవరి మీద ప్రయోగించడానికి మతాల్ని వాడుకుంటారో, ఎవరి మీద నిప్పులు చెరగడానికి, అభాండాలు మోపడానికి మతాన్ని రాజకీయాల కోసం వాడుకుంటారో ఇప్పుడు మీకు అర్థమవుతుందండి. మీకు అర్థం కావాలనే కీరవాణిది నేను సోషల్ మీడియాలో చూశాను, నేను వీడియో చేయాలని అనుకున్నాను. వాళ్ళ వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు, అది పెద్ద మ్యాటరే కాదు. అదే మాట జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మనుషులు అని అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ ఊహకే వదిలేస్తున్నా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కసారి వీలైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి.